పచ్చిపోయింది తల్లి.
నానబెట్టకుండా డైరెక్ట్ వేస్తారా? నానబెట్టరా ఇలాగా?
నానబెట్టిన వీళ్ళకి ఇదే అలవాటు చేసి
డైరెక్ట్ ఇంకా
వీళ్ళు వేరేందంటే డైరెక్ట్ సుక్కా వేస్తారు. మనమేమో
నానబెడతాము.
మూడు మూడు చేస్తాం కదా.
కొంచెం పత్తి చెక్క అయితే వేస్తున్నారండి. ఇక్కడైతే మనకి గుజరాత్లో వచ్చేసి డైరెక్ట్ వేస్తున్నారండి, నానబెట్టట్లేరు. ముందైతే మన దగ్గర అయితే నానబెడుతుంటాం కదా, ఇక్కడైతే నానబెట్టట్లేరండి, డైరెక్ట్ ముందు వేస్తున్నారు. పాలు తీసేటప్పుడు అయితే పత్తి చెక్క ముందు పెడుతున్నారు, మామూలు టైంలో అయితే ఎండు సొప్ప పెడుతున్నారు. దీనికి ఓన్లీ ఇక్కడైతే చూపిస్తున్నారండి, ఒకటే పూట పాలు చూపిస్తున్నారు. అంటే మరుసటి రోజు అయితే మనం చూసుకోలేమండి, ఎందుకంటే చాలా దూరం ఉంటుంది. అంటే ఒక్కొక్క ఫామ్ వచ్చేసి ఒక్కొక్క రైతు వచ్చేసి ఒక్కొక్క ఊర్లో ఉంటాడు కాబట్టి దూరం వెళ్తుంటా కొద్దీ మనకు 70-80 కిలోమీటర్లు తిరుగుతుంటాము, 200 కిలోమీటర్లు తిరుగుతుంటాం కాబట్టి రెండో పూట చూసుకోలేమండి. మనం ఒక పూట చూసుకోవాలి, నాలుగు దారాలు చూసుకోవాలి. గుజరాత్లో నేను చెప్తున్నాను, కంపల్సరీ అక్కడ చూసుకున్న తర్వాత మనం అయితే కొనుగోలు చేయాలి. ఇక్కడైతే వీళ్ళు పెట్టేదాని అయితే ఇట్లా ఇట్లా ఉందండి. గేదె పాలు ఇచ్చే దాన్ని బట్టి అయితే మనం మన దగ్గర ఎట్లా పెడుతున్నారో అట్లయితే వాళ్ళైతే దానా వేస్తున్నారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జునాగఢ్ దగ్గర ఉన్నామండి, జంగల్లో మా రైతు దగ్గరే ఉన్నాము. గుజరాత్లో జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఒక్కటి వచ్చేసి 2.5 లక్షలు చెప్తున్నారండి. ఈ గేదె చూసుకోవచ్చు మీరు, 2,50,000 చెప్తున్నారు. 20 లీటర్ milk కెపాసిటీ గల buffalo.
6 लाख की मंग रही है, लो
1.25 લાખની ત્રણેય માગે છે, નથી દીધું.
बोलो।
దీని అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
तीनों मंग रही है, लेते हैं।
2,50,000 చెప్తున్నారండి రేటు రైతు. గుజరాత్లో ఉన్నాం ప్రజెంట్. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. 20 లీటర్లు అయితే బరాబర్ ఇస్తుందని కూడా నమ్మకంతో చెప్తున్నాడు. ఇది కూడా ఈ రెండు కూడా 2,50,000, 2,50,000 అన్నీ కూడా 2.5 లక్షలు చెప్తున్నారు. రేట్లు అయితే గుజరాత్లో జునాగఢ్ మీద జంగల్ దగ్గర ఉన్నాము. రేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసుకోవచ్చు, గుజరాత్లో ఉన్నాం, జునాగఢ్ జంగల్ దగ్గరలో ఉన్నాం. ఇవైతే పొద్దున జంగల్కి పోయి ఇప్పుడైతే వస్తున్నాయి. మన దగ్గర లోకల్ బఫెలోస్ ఎట్లా మేపడానికి తీసుకుపోతారో అట్లా వీళ్ళు కూడా ఇక్కడ మేపడానికి తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు. మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలే చూసుకోండి. అన్నీ కూడా జంగల్లోనే తింటాయండి. మనకు దానా వేసేది ఏమి ఉండదు, ఓన్లీ ఎండుకుట్టి మాత్రం వేస్తున్నారు. జంగల్లో తిని వస్తాయి, ఇంటికాడ ఎండుకుట్టేస్తారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. దూడలు కూడా కనబడుతున్నాయి, చూసుకోవచ్చు. జాఫరాబాద్ దూడ అన్నీ కూడా పొద్దుగాల పోయి ఇప్పుడు సాయంత్రం వస్తున్నాయి. ఓన్లీ అడవిలోనే మేసి వస్తున్నాయి. ఇంటికాడ అయితే దానా గిట్ల ఏం వేసేది ఏం లేదు. క్వాలిటీ చూసుకోండి ఎట్లా ఉన్నాయో. రైతు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఫామ్ అయితే రైతులదే చూస్తున్నాము. ఇక్కడ బఫెలోస్ అయితే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన ఉన్నాయి. ఇక్కడ రేట్లు అయితే చెప్తాను, చూసుకోవచ్చు. దీని పాలనరాలు కూడా చూసుకోండి.
ఈ గేదె చూసుకోవచ్చు. ఎంత రేటు పెట్టాలో ఈ గేదెకి మీరైతే కింద కామెంట్ చేయొచ్చు. చూసుకోవచ్చు. మనకైతే బేరం మాట్లాడుకోవాలండి. రేట్లు వచ్చేసి 1,40,000 చెప్తున్నారు. 1,40,000 నుంచి 1,70,000 చెప్తున్నారండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేటు ఉన్నది. వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఆ రేటు మేము 1,10,000కి 1,05,000కి అడిగినా కూడా ఇవ్వలేదు. అందుకోసమనే ఇవైతే తీసుకోలేదు. చూసుకోవచ్చు. ఇవైతే మనకి 1,40,000 నుంచి 1,70,000 చెప్పారు. రేట్ల విషయానికి వస్తే 1,10,000 1,05,000కి బేరం కొట్టినా కూడా వాళ్ళైతే చేయనీయలేదు. రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయండి. గుజరాత్లో కూడా రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. ముందైతే చూసారు కదా, మొత్తం కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా క్వాలిటీ మీద డిపెండ్స్ అయి ఉంటుందండి. మీరు కూడా వెళ్ళినట్లయితే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. నాలుగు దారాలు చూసుకోండి, నాలుగు రూములు చూసుకోండి. అక్కడ పాలు చెక్ చేసుకోండి. ఒక పూటనే ఛాన్స్ ఉంటుందండి. ఇంకో పూట కంటే మళ్ళీ మనం మార్నింగ్ లేచి 5 గంటలకు 6 గంటలకైతే మనం అంత దూరం పోలేము. అందుకోసమనే ఒక పూట అయితే చూసుకోవాలి అక్కడ జాగ్రత్తగా జంగల్లో. ఒకటి ఏంటంటే అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేయాలండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని అయితే పక్కన తీసుకుని వెళ్ళితే కొనుగోలు చేయండి. అప్పుడైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. 2 పూటలు కాదు 3 పూటలు అక్కడ చూసుకోవచ్చు. తెలిసిన రైతు దగ్గర అయితే వెళ్ళి కొనుగోలు చేయాలి. మనం నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు. దానా విషయానికి వస్తే ఇలా ఇస్తున్నారండి, ఇలా ఇస్తున్నారు. ఆ రేట్ల విషయం వస్తే ఇలా ఉందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.